పిల్లలు జై శ్రీరామ్. బాగున్నారా? నేను మీ కాళింది అమ్మమ్మని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయంతో మీ ముందుకు వచ్చాను. అదిగో అటు వెనకాల చూడండి, ఆ చెట్టు చూసారా? ఎంత పెద్దగా వచ్చింది, చక్కగా పూలు పూసాయా, ఎంత అందంగా ఉంది. ఆ చెట్టు ఇంత పెద్దగా అవ్వాలంటే దానికి బలం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? బలం ఎక్కడి నుంచి వస్తుంది చెట్టుకి అంత పెద్దగా పెరగాలంటే? రూట్స్ నుంచి కదా. అంటే వేళ్ళకి వేళ్ళకి నీళ్లు పోయాలి. వేళ్ళకి నీ నీళ్లు పోయకుండా కొమ్మలకి ఆకులకి పోస్తే పెరుగుతుందా? పెరగదు. అలాగే మన మానవ సమాజానికి కూడా ఇది ఒక చెట్టు లాంటిది అనుకుంటే దానికి రూట్స్ ఏంటో తెలుసా? వేదాలు. నిన్న మనం చెప్పుకున్నామే, వేదాలు మనకు కొన్ని మనకి కొన్ని బాధ్యతలను ఇచ్చాయి అని. ఆ వేదాలు మానవ సమాజానికి రూట్స్ లాంటివన్నమాట, వేళ్ళనమాట. అవి బలంగా ఉన్నప్పుడే మన సమాజం మానసికంగా, శారీరకంగా, తర్వాత బౌద్ధికంగా మంచి ఆలోచనలతో బలంగా తయారవుతుంది. అప్పుడు మన సమాజం శాంతి సౌఖ్యాలతో విలసిల్లుతుంది. మనం ఈ వేదాల గురించి తెలుసుకోవాలంటే ఒక మంచి వేద పిండ పండితుడిని కలుసుకుందాం, సరేనా? ఇప్పుడు చూడండి, మీకు పరిచయం చేస్తాను.
శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. చిన్నారులు శుభోదయం. మనది భారతదేశం కదా. మన దేశం ఆధ్యాత్మికంగా ప్రపంచంలోనే చాలా గొప్ప దేశం. అంటే దేవాలయాలు, క్షేత్రాలు, తీర్థాలు, వేదాలు, యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, హోమాలు మొదలైన దేవతా సంబంధమైన విషయాలలో ప్రపంచంలోనే చాలా గొప్ప దేశం మన దేశం. మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు పూజారులు మంత్రాలతో పూజ చేయడం అది చూస్తూ ఉంటాం కదా. అట్లాగే ఏదైనా హోమాలు చేసుకోవాలన్నా, ఇళ్లలో పూజలు చేసుకోవాలన్నా వీటిలన్నిటికీ మంత్రాలు వచ్చి ఉండాలి. మంత్రాలతోటే ఇవన్నీ కూడా చేసుకోవాలి. మీరు కూడా మీ మీ ఇళ్లలో చూస్తూ ఉంటారు కదా, ఈ మంత్రాలు నేర్చుకోవటం చాలా కష్టమైన పని. ఈ మంత్రాలన్నీ కూడా వేదాలలో ఉంటాయి. నాలుగు వేదాలు ఉంటాయి మొత్తం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని. ఇవి నేర్పడానికి వేద పాఠశాలలు అని ఉంటాయి. మీరు ఎట్లాగైతే స్కూళ్ళకి వెళ్ళి ఇంగ్లీషు, లెక్కలు, సైన్సు మొదలైనవి నేర్చుకుంటారో, బ్రాహ్మణుల్లో చిన్నపిల్లలు అంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలు ఉపనయనం అని ఒడుగు అని చేసుకొని వేద పాఠశాలలకు వచ్చి పది పన్నెండు సంవత్సరాలు ఇక్కడే వేద పాఠశాలలో ఉంటూ వాళ్ళు రోజుకు కనీసం పది పన్నెండు గంటల సమయం కష్టపడుతూ గురువుగారు చెప్పిన విధంగా వేదాలు నేర్చుకుంటారు. ఒక్క వేదం నేర్చుకోవడానికే పది పన్నెండు సంవత్సరాలు సమయం పడుతుంది. ఈ ప్రకారంగా వేదం చదువుకునే వాళ్ళని వేదం పూర్తయిన తర్వాత వేద పండితులు అంటారు. మనందరం కూడా అటువంటి వేద పండితులు కనిపించినప్పుడు భక్తిగా నమస్కారం చేయటం, వాళ్ళకి ఒక పండు ఏదో ఒక వస్తువు ఇచ్చి వారి ఆశీర్వచనాన్ని పొందటం, అట్లాగే మన పుట్టినరోజులప్పుడు కానీ మిగతా మిగతా పండుగల సమయంలో కానీ వేద పాఠశాలలకు వెళ్ళి అక్కడ వాళ్ళు వేదం నేర్చుకుంటారు కదా పిల్లలు, వాళ్ళని గమనించి ఆ ఆశ్రమ వాతావరణాన్ని అంతా కూడా మనం చూసి అక్కడ వాళ్ళ ఆశీర్వచనాన్ని కూడా పొంది మనం వాళ్ళకి తగిన సహాయ సహకారాల్ని అందిస్తూ ఉండాలి. మీరు చిన్నప్పటి నుండే ఇటువంటి మంచి విషయాలు నేర్చుకుంటూ మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. సరేనా చిన్నారులు? అందరికీ శుభాశీస్సులు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.
పిల్లలు, వీరు కోటంరాజు సీతారామ శర్మ ఘనపాఠి గారు. శ్రీ వెంకటేశ్వర విద్యారణ్య వేద విద్యాలయం అనే వేద విద్యాలయానికి అధిపతి. ఒక్క విద్యార్థితో ఇంట్లో ప్రారంభమైన విద్యాబోధన ఇప్పుడు యాభై మంది పిల్లలతో పెద్ద విశాలమైన పాఠశాలలో కొనసాగుతున్నది. ఈ విద్యార్థులందరూ తమ తల్లిదండ్రులను వదిలి ఇక్కడే పది పన్నెండేళ్ల పాటు ఉండి చదువుకోవాల్సి ఉంటుంది. ఈ గురువుగారు, వీరి ధర్మపత్ని, వీరిద్దరే ఇప్పుడు అక్కడున్న పిల్లలందరికీ తల్లిదండ్రులన్నమాట. అంత బాగా చూసుకుంటారు. వీరి మార్గదర్శనంలో పిల్లలందరూ చక్కగా చదువుకొని ఎంతోమంది ఘనపాఠులయ్యారు. బాగా చదువుకొని శృంగేరి లాంటి గొప్ప గొప్ప పీఠాలు పెట్టే పరీక్షల్లో ఉత్తీర్ణులై మంచి పేరు సంపాదించుకుంటున్నారు. వీరి ఆశీస్సులు మనందరికీ తప్పకుండా అవసరం. ఇలాంటి వేద పండితులు కనపడితే నమస్కారం చేసుకోవటం మర్చిపోకండి, నిర్లక్ష్యం చేయకండి, సరేనా? ఇప్పుడు మనం ఒక వేద మంత్రాన్ని విందాం.
ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృथिवी సస్యశాలిని. దేశోऽयं శోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాः సుధనాः సంతు జీవంతు శరదాం శతम्.
పిల్లలు, ఈ వేద మంత్రాలకి అర్థం చూడండి ఎంత బాగుందో. ఏమంటున్నారంటే, ప్రజలందరికీ స్వస్తి కలుగుగాక, శుభం కలుగుగాక. పాలకులందరూ తమ దేశాలను న్యాయ మార్గంలో పరిపాలింతురుగాక. తద్వారా గోబ్రాహ్మణులకు శుభం కలుగుగాక. వారికి శుభం జరగటం వలన లోకాలన్నీ సుఖంగా జీవించుగాక. ఇంకా ఏమన్నారు? మేఘాలు ఈ నేల మీద సకాలంలో వర్షించాలి. తద్వారా ఈ నేలంతా సస్యశ్యామలంగా విలసిల్లాలి.
ఎక్కడ కరువు కాటకాలు అనేవి ఉండకూడదు, సమృద్ధిగా ఉండాలి. అలా ఉంటే ప్రజలందరూ సుఖశాంతులతో హాయిగా జీవిస్తారు. అలా జీవించుగాక. అంతేనా? ఇంకా ఏమన్నారంటే, పుత్రులు లేకుండా సంతానం లేకుండా బాధపడే వారికి సంతానం కలుగుగాక, వారికి మరల పిల్లలు పుట్టుదురుగాక, అంటే వా అందరి ప్రజలందరి వంశాలు వర్ధిల్లుగాక అని కోరుకుంటున్నారు. ఇంకా ఏమంటున్నారు, ధనం లేకుండా పేదరికంతో కష్టపడుతున్నారే, అలాంటి వాళ్ళందరికీ కూడా చక్కగా ధనం లభించుగాక, అందరూ సుఖంగా ఉందురుగాక అని ఆశీర్వదించారు ఈ వేద బ్రాహ్మణులు. కాబట్టి ఇలా కోరుకునే గొప్ప మనసు ఎవరికి ఉంటుంది? మన భారత ధర్మానికి కాకుండా ఏ ధర్మానికి ఉంది? ఇంత విశాలమైన భావన గల మన భారతదేశానికి, మన భారత ధర్మానికి జయమగుగాక. భారత్ మాతాకి జై.